इस वक्त की खबर आ रही है बिहार के औरंगाबाद से, जहां एक बड़ा हादसा हुआ है। तेज रफ्तार कार सोन नहर में जाकर गिरी है और इस कार में सवार सभी 5 लोगों की मौत हो गई है।
Move on now. India is focusing on the issue of road safety. The country has a goal of reducing road fatalities by 50% by the year 2030.
Hi friends, ఈరోజు నేను డ్రైవ్ సేఫ్టీ గురించి అయితే వీడియో చేయబోతున్నాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు, చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో మీరు నా వీడియోస్ కనుక చూసినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి నా ఛానల్. ఓకే, సో డ్రైవ్ సేఫ్టీకి వచ్చేసరికి ఫస్ట్ పాయింట్ వచ్చి మనం డేటా చూద్దాం, అసలు ఎందుకు డ్రైవ్ సేఫ్టీ అనేది ఇంపార్టెంట్. సో ఇప్పటి వరకు కార్ సేఫ్టీ గురించి అయితే చాలా వీడియోస్ ఉన్నాయి, సో కార్లో సేఫ్టీ ఫీచర్స్ ఏమొస్తాయి అనేసి. సో డ్రైవ్ సేఫ్టీ ఏదైతే ఉందో అది చాలా important. So first point statistical data మనం చూసినట్లయితే వరల్డ్ వైడ్ కానీ ఇండియాలో కానీ చాలా యాక్సిడెంట్స్ అయితే అవుతున్నాయి, ఇంకా పెరుగుతున్నాయి కూడా. సో వరల్డ్ వైడ్ డేటా మీరు చూసినట్లయితే అప్రాక్సిమేట్లీ 13 lakhs accidents అయితే జరుగుతున్నాయి, బోత్ 2 వీలర్ 4 వీలర్ కలిపి. ఇండియాలోని మనం చూసినట్లయితే ఇండియాలో అరౌండ్ 2.5 lakhs accidents అయితే మనకు అవుతున్నాయి, అది బైక్ తర్వాత కార్ యాక్సిడెంట్స్ ఇంక్లూడెడ్. సో ఇది మన statistical data related information. So next వచ్చేసరికి సేఫ్ డ్రైవింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో సేఫ్ డ్రైవింగ్లో ఏమేమి వస్తాయంటే, ఫస్ట్లీ మీరు కార్లో కూర్చున్నప్పుడు seat belt అయితే 100% పెట్టుకోండి, seat belt పెట్టుకోకుండా వెళ్ళొద్దు. సో ఈ రోజు వస్తున్న కార్స్లో ప్రతి ఒక్క కార్లో seat belt అయితే కంపల్సరీగా వార్నింగ్ అయితే వస్తుంది. సో ఫ్రంట్ కానీ సైడ్ ప్యాసింజర్స్ కానీ వీలైతే బ్యాక్ ప్యాసింజర్స్ కూడా seat belt అయితే కన్ఫామ్గా పెట్టుకోండి. సెకండ్ థింగ్ వచ్చేసరికి మనకి డిస్ట్రాక్షన్. డిస్ట్రాక్షన్ ఏ విధంగా ఉంటుందంటే, మనం ఏదైతే మన ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ కానీ లేదంటే మనకి మీడియా స్క్రీన్ ఏదైతే ఉందో, సో అక్కడ మనం మీడియా ప్లే చేయడానికి చూస్తాం, లేదంటే ఎటువంటి వీడియోస్ కానీ ఆడియో కానీ ప్లే చేయడానికి చూస్తాం. అది కూడా ఒక విధమైన డిస్ట్రాక్షన్ మీకు. సో ఎస్పెషలీ మీరు డ్రైవ్ చేస్తున్నప్పుడు లేదంటే ఎక్కువ స్పీడ్లో వెళ్తున్నప్పుడు కూడా ఇటువంటి యాక్సిడెంట్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. సో స్క్రీన్ మీద ఎక్కువ ఫోకస్ చేయకండి దయచేసి. విండ్షీల్డ్ మీరు బయట ఏదైతే మీకు రోడ్డు ఉందో దాని మీద ఎక్కువ ఫోకస్ చేయండి. నెక్స్ట్ స్పీడ్గా వెళ్తున్నప్పుడు కూడా speed limits, as per the speed limits ఏదైతే మీరు సిటీ లిమిట్స్లో వెళ్ళినా హైవేలో వెళ్ళినా ఆ స్పీడ్ లిమిట్ అయితే కన్సిస్టెంట్గా మెయింటైన్ చేయండి. సో ఓవర్ స్పీడింగ్ వల్ల కూడా యాక్సిడెంట్స్ చాలా ఎక్కువ అవుతాయి. ఎస్పెషలీ ఇప్పుడు రైనీ సీజన్లో ఇంకా కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే టైర్స్ గ్రిప్ అనేది మీకు వెహికల్కి ప్రాపర్గా అందకపోవచ్చు. వాటర్ క్లాగింగ్ ఏరియాస్లో మీరు వెళ్ళినప్పుడు కూడా మీకు స్కిడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది వెహికల్. సో ఇలాంటి విషయాల్లోని speed కంట్రోల్ అనేది చాలా ఇంపార్టెంట్ వెహికల్. నెక్స్ట్ థింగ్ వచ్చేసరికి మనకి చాలామంది పార్టీస్ అటెండ్ అవుతారు, ఆఫీస్ పార్టీస్ అవనివ్వండి, లేదంటే ఏదైనా వేరే అవుట్ సైడ్ పార్టీస్ రిలేటివ్స్ దగ్గర కానీ మీరు అటెండ్ అయినప్పుడు డ్రింక్ చేస్తారు. సో డ్రింక్ చేసి దయచేసి డ్రైవ్ చేయొద్దు. సో మీ ఓన్ సేఫ్టీ, నేను ఎక్కువ స్పీడ్గా వెళ్ళను అది సెకండరీ థింగ్, బట్ మీరు డ్రింక్ చేసినప్పుడు అయితే డెఫినెట్గా మీరు ఓలా కానీ ఊబర్ కానీ లేదా వేరే క్యాబ్స్ కానీ బుక్ చేసుకొని అయితే మీరు ఇంటికైతే వెళ్ళండి. దయచేసి వెహికల్ డ్రైవ్ చేయొద్దు, ఎందుకంటే మీ ఫ్యామిలీ కాదు అవతల వాళ్ళ ఫ్యామిలీ కూడా అది ఎఫెక్ట్ అవుతుంది, ఇంపాక్ట్ అవుతుంది ఏదైనా యాక్సిడెంట్ అయితే. సో లాస్ట్ థింగ్ మీకు ఈ పాయింట్స్లోని లాస్ట్ థింగ్ నిద్రపోవడం. సో చాలామందికి ప్రాబ్లం ఏమవుతుందంటే లాంగ్ జర్నీస్ చేసే వాళ్ళకి ఎస్పెషలీ మీకు 500-600 కిలోమీటర్స్ కన్నా ఎక్కువ డిస్టెన్స్ ట్రావెల్ చేసే వాళ్ళకి ఏమవుతుందంటే నైట్ టైం ఎస్పెషల్లీ నిద్ర వస్తుంది. సో వీలైనంత వరకు ఎక్కడైనా వెహికల్ ఆపి రెస్ట్ తీసుకోండి, ఏం పర్లేదు. మీకు దగ్గరలో అకామిడేషన్ ఎక్కడైనా దొరికినా అక్కడ కాసేపు పడుకొని డ్రైవ్ చేయండి. ఎందుకంటే మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్ మీరు చూసినట్లయితే early hours, early morning, early అవర్స్లో అవుతుంది. ఎందుకంటే చాలా వరకు నిద్ర వస్తుంది. సో ఆ టైం అనేది చాలా క్రూషియల్ టైం. సో యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్స్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో ప్రాపర్గా ఫుడ్ తీసుకోండి, వాటర్ తీసుకోండి, అట్లానే రెస్ట్ తీసుకోండి. సో బాడీకి రెస్ట్ చాలా అవసరం. సో దానివల్ల మీరు సేఫ్గా అయితే డ్రైవ్ చేయగలుగుతారు వెహికల్. సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి మనకి అన్ఫార్చునేట్గా యాక్సిడెంట్ అయితే ఏమవుతుంది, అది చాలా ఇంపార్టెంట్ పాయింట్. సో యాక్సిడెంట్ ఎవరికి అవ్వకూడదని మనం అందరం కోరుకుందాం. బట్ ఒకవేళ యాక్సిడెంట్ అయితే ఫస్ట్ థింగ్ ఏమవుతుందంటే మీకు లీగల్ ఇంప్లికేషన్స్ ఉంటాయి. లీగల్ ఇంప్లికేషన్స్ ఏ విధంగా అంటే మీరు బై మిస్టేక్ మీరు వెళ్ళి ఎవరికైనా వెహికల్ మీరు గుద్ది ఉండొచ్చు. సో దానివల్ల యాక్సిడెంట్ అయ్యి ఉండొచ్చు. సో దీనివల్ల మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ వెహికల్ డ్యామేజ్ అయితే అవుతుంది. దాని తర్వాత మీరు కోర్ట్కి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. సో అక్కడ కేసు అవ్వచ్చు. సో అది డిపెండింగ్ ఆన్ the accident. ఒకవేళ ఎవరైనా చనిపోతే కనుక అది చాలా major incident. First of all legal implication పక్కన పెడితే మనకు కూడా అది పర్సనల్ పెద్దగా ట్రామా అవుతుంది. ఎందుకంటే ఒక మనిషి ప్రాణం అది, ఎవరికైనా మన యాక్సిడెంట్ అయితే. సో అది ఒక పాయింట్. నెక్స్ట్ థింగ్ వచ్చేసరికి వెహికల్ డ్యామేజ్ అవుతుంది, తర్వాత మనకి ఇన్సూరెన్స్, ఇవి రెండు చాలా ఇంపార్టెంట్. సో వెహికల్ డ్యామేజ్ అయినప్పుడు వెహికల్ ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీగా మీరు చెక్ చేసుకోండి. సో వీలైనంత వరకు వెహికల్ ఇన్సూరెన్స్ అప్డేట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎస్పెషల్లీ మీరు లాంగ్ డ్రైవ్స్కి వెళ్తున్నప్పుడు మీ పాలసీ కరెక్ట్గా ఉందా లేదా మొత్తం క్లియర్గా చెక్ చేసుకోండి. At the same time your medical and life insurance కూడా చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీరు లేకపోతే ఇమీడియట్గా తీసుకోండి. మెడికల్ ఇన్సూరెన్స్ కానీ మీ లైఫ్ ఇన్సూరెన్స్ కానీ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీ మీద మీ ఫ్యామిలీ మెంబర్స్ డిపెండ్ అయి ఉన్నారు. ఫస్ట్లీ హెల్త్ ఇన్సూరెన్స్ మనకు చూసుకున్నట్లే యాక్సిడెంట్ అయినప్పుడు మీరు హాస్పిటల్లో కనుక మీరు అడ్మిట్ అయితే డెఫినెట్గా మీకు కవర్ అనేది కరెక్ట్గా సరిపోయేలా ఉండాలి. అట్ the same time అన్ఫార్చునేట్గా death కనుక జరిగినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఒక కవర్ అయితే ఉండాలి. లైఫ్ కవర్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి మీరు, సో that మీ ఫ్యామిలీకి మీరు ప్రొటెక్ట్ చేస్తున్నట్టు. సో ఫైనల్గా వచ్చేసరికి మనకి ఇంపార్టెంట్ పాయింట్స్ డ్రైవ్ సేఫ్టీ గురించి మనం తెలుసుకోవాలనుకుంటే ఫస్ట్ థింగ్ వచ్చి మీ వెహికల్ అనేది ఎప్పుడు కండిషన్లో ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత మీరు లాంగ్ జర్నీకి వెళ్తున్నారంటే ఎస్పెషల్లీ మీరు ముందుగానే మీ ట్రావెల్ని ప్లాన్ చేసుకోండి. ఎక్కడ ఆగుతారు, ఎన్ని స్టాప్స్ తీసుకుంటారు ఏంటి అనేది ముందుగానే ప్లాన్ చేసుకోండి. తర్వాత మీరు ప్రాపర్ రెస్ట్ తీసుకోండి డ్రైవ్ చేస్తున్నప్పుడు.
మోస్ట్ ఇంపార్టెంట్లీ ఈ డ్రైవ్ సేఫ్టీ మీద క్యాంపెయిన్ ఏదైతే ఉందో అది ఇంకా అగ్రెసివ్ అవ్వాలి. చాలామందికి అయితే ఈ వీడియోస్ రీచ్ అవుట్ అవ్వాలి. నేనే కాదు, నాలాగా ఎవరైనా వీడియోస్ చేస్తే డెఫినెట్గా అది ఫార్వర్డ్ చేయండి. సో డ్రైవ్ సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్ కార్ సేఫ్టీతో కంపేర్ చేస్తే. సో మనం అందరం ఈ డ్రైవ్ సేఫ్టీ క్యాంపెయిన్ ఏదైతే ఉందో అది ముందుకు తీసుకెళ్ళాలి. ఇంకా నేను ఇదే వీడియోని ఎక్స్టెండ్ చేస్తూ నేను యూజర్ నుంచి కూడా నేను రివ్యూస్ తీసుకుంటాను. అంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏమున్నాయి, లాంగ్ జర్నీస్కి వెళ్తున్నప్పుడు వాళ్ళు ఎటువంటి ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారు, సిటీ డ్రైవింగ్లో ఎటువంటి ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారు అనే దాని మీద కూడా నేను వీడియోస్ చేసి అయితే పోస్ట్ చేస్తాను. సో చూస్తూ ఉండండి, ఇంకా మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. Thank you.